ఈ చేతులు గంటె తిప్పుతూ అద్భుతాలు చేస్తున్నాయి. మహిళా సాధికారతకు అద్దం పడుతున్నాయి. తమ జీవితాలను దిద్దుకుంటున్నాయి. శ్రమజీవన సౌందర్యాన్ని ఆస్వాదిస్తున్నాయి. శ్రీనిధి తెలంగాణ పిండి వంటలలో పనిచేస్తున్న మహిళలు తమ జీవితాలను దిద్దుకుంటున్న తీరు, ఇక్కడికి వచ్చిన తరువాత వాళ్ళు సాధించిన ప్రగతి నిరుపమానం. ఇక్కడ ఉన్న మహిళలందరూ తమ జీవితాలు గతంలో ఏ విధంగా ఉండేవి, ప్రస్తుతం ఏ విధంగా మారేవనేది మనతో చెప్తున్నారు. మీరు చెప్పండి, అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత మీలో వచ్చిన మార్పు ఏంటి? ఇంతకుముందు ఎలా ఉండేవారు?
నాకు ఇంతకు ముందు అసలు ఇవి ఈ పని నాకు సరిగ్గా రాకపోయేది. మా అమ్మమ్మ చేసేది ఎక్కువ. ఇక్కడికి వచ్చినాక నేర్చుకున్నా. మా పని నచ్చింది, అంత బాగున్నది. ఇదివరకు మిషన్ కుట్టేది, నా వల్ల కాకపోయేది, మానేసి ఈ పని చేస్తున్నా ఇప్పుడు. మంచిగా అనిపిస్తుంది, పని కూడా నచ్చింది. మా ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది మాకు. అమ్మ వాళ్ళు మంచోళ్ళు, అన్ని అర్థం చేసుకుంటారు.
ఇక్కడికి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు? మీ లైఫ్లో వచ్చిన చేంజ్ ఏంటి ఇక్కడికి రావడం వల్ల?
అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ వర్క్ చేయబట్టి సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో స్థాపించబడినప్పుడు నలుగురితో ప్రారంభమైన ఈ సంస్థ ఇప్పుడు వంద మందికి ఉపాధి కల్పిస్తున్నందుకు వారికి ముందు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ లేని ఐటమ్స్ లేదు. చిన్నపిల్లలు తినే తినే ఫుడ్ నుంచి బామ్మ తినే అరిసె వరకు అన్నీ క్రిస్పీగా క్వాలిటీగా ఉంటాయి. ఇక్కడికి వచ్చి
మీ లైఫ్లో వచ్చిన చేంజ్ చెప్పండి. అంటే మీరు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, ఇందులోకి వచ్చి
ఇంతకుముందు ఏం లేదంటే హౌస్ వైఫే. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని ఐటమ్స్, అంటే అంతకుముందు సకినాలు అవ్వచ్చు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్ ఆల్ ఐటమ్స్ ఎలా చేయాలో నేర్చుకున్నాము.
డబ్బులు సంపాదిస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? అంటే ప్రతి నెల జీతం తీసుకొని వెళ్తే.
అదే ఇంట్లో హస్బెండ్ మీద ఆధారపడకుండా మనకు అవసరమైన వస్తువులను మనమే స్వయంగా తీసుకోవడానికి ఇది ఒక బెనిఫిట్గా ఉంది.
మీరు చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేడం ఇక్కడ. ఇప్పుడు ఇంట్లో ఒకరు చేస్తే వెళ్ళదు కనుక అంతకుముందు నేను బ్యాగులు కుట్టేది. ఇప్పుడు కొంచెం మేము ఇక్కడ పనిచేసినప్పుడు ఈ శాలరీ కొంచెం అంత మాకు ఉపయోగపడుతుంది పిల్లల్ని చదివించుకోవడానికి అయినా కూడా. ఇప్పుడు ప్రతి చిన్న విషయానికి ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా మా మేము చేసుకోగలుగుతున్నాం. శాలరీ తీసుకున్నప్పుడు అదొక విధమైన తృప్తి మేడం. మంచిగా.
మీరు చెప్పండి, ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు మీరు?
సిక్స్ ఇయర్స్ నుండి చేస్తాను.
ఎట్లా ఉంది ఇక్కడ మీకు పనిచేయడం?
ఇక్కడ నాకు బాగా నచ్చింది. ఇది ఒక అయితే మామూలు ఇంటికాడనే ఉండేది. ఇప్పుడు ఈడికి వచ్చినాక చాలా పనులు నేర్చుకున్నా, చాలా నాకు నచ్చింది. ఇది ఒక మామూలుగా మా ఆయన మీద వీళ్ళ మీద వాళ్ళ మీద ఆధారపడేది. ఇప్పుడు నాకు ఎవరు నేనే పనులు చేస్తున్నా కాబట్టి నాకు పదివేలు వస్తున్నాయి కాబట్టి నాకంటూ కొంచెం పిల్లలకు కుటుంబానికి కొంచెం చేదోడుగా సాయం చేసినట్టు నాకు ఒకటి అది మనసుకు తృప్తిగా ఉన్నది.
నువ్వు ఎప్పటి నుంచి చేస్తున్నావు అమ్మ ఇక్కడ?
నాలుగు సంవత్సరాలు బట్టి చేస్తానమ్మా.
ఎట్లుంది ఇక్కడ?
మంచిగున్నది. నాకు ఇద్దరు అమ్మలు, నేను ముద్దలు చేయరాలేదని వాళ్ళందరూ అంటే వాళ్ళిద్దరు నా నా కోసం కొట్లాడిండ్రు అమ్మోళ్ళు. ఎందుకు చేయరాదు, ఇన్ని రోజుల బట్టి చేయొత్తాంది అన్నారు, ఇప్పుడు ఎందుకు చేయరాదు ఆమెకు? నేను అడిగి పని పోయేదమ్మా ఇన్ని రోజుల బట్టి. వాళ్ళు ఇల్లు చల్లకుండా ఇళ్ళకి వచ్చిన కాబట్టి కొంచెం బంగారం కూడా కొనుక్కున్నా.
ఇది ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ చెప్తున్న విషయాలు. ఎందుకంటే అందరూ కూడా అంటే చాలా కష్టాల్లో నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్థిక స్వావలంబన సాధించి డబ్బులు సంపాదించి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తున్నారు. మీరు చెప్పండి, మీకు ఎట్లా ఉంది ఇక్కడికి వచ్చి?
మాకు మంచిగా అనిపిస్తుంది మేడం. మా పిల్లలకు అప్పుడు మస్తు ఇబ్బంది ఉండే, ఇప్పుడు మంచిగా చదివిచ్చినాం, మంచిగా అనిపిస్తుంది. అయితే మా అమ్మోళ్ళు చేయబట్టి మేము మంచిగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. మా అమ్మోళ్ళు మంచిగా చూసుకుంటారు, మాకు ఒక పిల్లల లెక్క చూసుకుంటారు.
నువ్వు చెప్ప, ఎన్నేళ్ల నుంచి చేస్తున్నావు ఇక్కడ?
ఇది రాబట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది మేడం. ఇక్కడ ఫస్ట్ రాక ఇక్కడ రాకముందు నేను పరుపు కవర్స్ కుట్టేది కుట్టేది కానీ అవి రోజు ఉండకపోవు అసలు. ఒకసారి ఉండేది, ఒకసారి ఉండకపోయేది. ఇక్కడికి అక్క తీసుకొచ్చింది నన్ను. అక్క దయ వల్ల ఇక్కడ మంచిగా పని చేసుకుంటాను. మేడం వాళ్ళ దయ వల్ల మంచిగా రోజు పని ఉంటుంది మాకు, మంచిగా కరెక్ట్ ఫస్ట్కే శాలరీస్ ఇస్తారు. మాకు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడ. ఎంత కష్టమైనా కూడా ఇక్కడనే చేయాలనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.
రోజంతా పిండి వంటలు చేస్తూ ఒకటే ఒకటే దగ్గర కూర్చొని అలా చేస్తూ ఉంటే మీకు అనీజీగా అంటే కష్టంగా ఏమనిపించదు?
కష్టంగా ఉంటుంది, కాకపోతే ఇంత హ్యాపీనెస్ ఎక్కడ ఉండదు అసలు.
ఏమనిపి సంబరం అనిపిస్తుంది.
అందరం ఒక ఫ్యామిలీ లాగా మంచిగా మన ఇంట్లో పుట్టింటికి ఎట్లా ఎట్లా చేసుకుంటామో అట్లనే ఇక్కడ చేసుకుంటాం మేము. అందుకే మాకు ఎంత కష్టమైనా కూడా మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత పండగలప్పుడు ఇంకా అప్ప లేకుండా మేమే ఇంకా చేయాలి చేయాలి, మేడం వాళ్ళు వద్దన్నా కూడా ఇంకా మేమే చేయాలి చేయాలి. వాళ్ళు పాపం ఏ ఎంతకని మీరు కష్టపడతారు పోండ్రి అన్నా మేము పోము, <laughs> ఎందుకంటే మన కస్టమర్లకు అప్పాలు ఉండాలి కదా అని మేము ఎంత నైట్ అయినా చేసి ఇచ్చిపోతాం. మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.
మా అమ్మోళ్ళు మా గురించి మస్తు అర్థం చేసుకుంటారు.
ఇది ప్రతి ఒక్కరిలో కష్టపడే తత్వం, నిబద్ధత, ఇక్కడ శుచి శుభ్రత, అలానే టేస్ట్, ఇవన్నీ కూడా ఈ ఫుడ్ ఇండస్ట్రీని ముందుకు నడిపిస్తున్నాయి. ఇక్కడ మహిళలందరికీ మంచి ఉపాధిని కల్పిస్తున్నాయి, వీరికి ప్రగతి బాట చూపించాయి, వీరు ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు వేయడానికి దోహదం చేశాయి. వీడియో జర్నలిస్ట్ అంజీతో Veena, oneindia Telugu, Warangal.